ఏదైతే మరి ఈరోజు ఏలూరు నియోజకవర్గం గవర్నమెంట్ హాస్పిటల్లో మరి అను హాస్పిటల్ విజయవాడ వారి సౌజన్యంతో ఏదైతే కార్డియాలజీ, యూరాలజీ ఓపీ వైద్య సేవలు ఉచితంగా ప్రతి మంగళవారం, శుక్రవారం కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఎందుకనంటే ఇక్కడ కార్డియాలజీకి సంబంధించి ఈ హాస్పిటల్లో కొంచెం మేజర్గా అన్నీ కూడా టెక్నికల్గా అన్నీ లేకపోవటం వల్ల ఎక్కువ ఎక్విప్మెంట్తో మరి అన్నీ కూడా చూడవలసిన బాధ్యత మరి పేషెంట్లకు ఉందన్న ఉద్దేశంతో అను హాస్పిటల్ వారి సౌజన్యం తీసుకోవడం జరిగింది. మరి ఇది పేషెంట్లు ఎవరో కూడా అస్తమానం విజయవాడ వెళ్ళకోకుండా అన్ని టెస్టులు కూడా ఇక్కడే చేస్తారు. ఏదైనా చిన్నగా స్టెంట్ వేయించుకోవాలి అని అంటే వాళ్ళకి ఎప్పుడు వేయాలన్నా ఆ ట్రీట్మెంట్ కానీ ఇక్కడ వేసినప్పటికీ కూడా వాళ్ళు ఇంకా మంచి హాస్పిటల్లో, పెద్ద హాస్పిటల్లో మేము వేయించుకుంటా ఉన్న వాళ్ళకి సజెషన్ కూడా మరి అను హాస్పిటల్ వారు ఇవ్వడం జరుగుద్ది. మరి అందరూ కూడా ఏదైతే ఈ సేవల్ని మరి ఏలూరు నియోజకవర్గం మరి పెద్ద హాస్పిటల్లో పెడుతున్నామో అందరూ కూడా వినియోగించుకోవచ్చు. ఏదైతే ఆరోగ్యం పట్ల మరి ప్రతి ఒక్కరు కూడా ఎంత జాగ్రత్తలు తీసుకుంటే ఈ రోజున అంత మంచిది. ఆరోగ్య భద్రత దృష్ట్యా మరి ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడానికి అనేక సేవల్ని మరి మేము వచ్చిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో మరి హాస్పిటల్లో సదుపాయాలు కానీ పేషెంట్లకి ఏం ఇబ్బంది లేకుండా ఉండటం కానీ అన్నీ కూడా లోగడ జరిగిన ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని ఏ ఇబ్బంది లేకుండా ఉండటం జరిగింది. అలాగే మొన్నే ఎంపీ గారు కూడా ఏదో ఒక కోటి రూపాయలు మరి సిఎస్ఆర్ ఫండ్స్తో మరి ఆపరేషన్లకు సంబంధించిన అన్ని ఎక్విప్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఆచరణలోకి రెండు మూడు రోజుల్లోకి తీసుకురావడం జరుగుద్ది. మరి హాస్పిటల్ పట్ల ప్రత్యేక దృష్టి పెట్టి, ఎందుకంటే మన ఎంపీ గారికి కూడా దాంట్లో అనుభవం ఉంది. డెఫినెట్గా వాళ్ళకి ఏదైతే వాళ్ళ బ్రదర్ డాక్టర్ అవడం వల్ల వాళ్ళకి వైద్య సదుపాయాలు ప్రజలకు ఏం కావాలనేది ఆయన కూడా గుర్తించి మరి మన ఏలూరు ఎంపీ గారు మరి ఆ ఏలూరుకి ఆ సదుపాయాలన్నీ కూడా కల్పించడం మనందరికీ కూడా అదృష్టంగా భావించాలి. డెఫినెట్ గా మరి ప్రతి ఒక్కరు కూడా ప్రజానీకం ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే గవర్నమెంట్ హాస్పిటల్ అన్ని కూడా అందుబాటులో ఉండేటట్టుగా చేస్తామని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ హాస్పిటల్లో ఓపీ మళ్ళీ కార్డియాలజీ, న్యూరాలజీ రెండు కూడా ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. ఇవాళ హాస్పిటల్ని మళ్ళీ రీవ్యాంప్ చేస్తున్నాము. అన్ని ఫెసిలిటీస్ హాస్పిటల్లో ఉండడానికి ఎంతవరకు ప్రయత్నం చేయాలో అంతవరకు ప్రయత్నం చేస్తున్నారు ఎమ్మెల్యే గారు కూడా. ఎమ్మెల్యే గారు పట్టుబట్టి హాస్పిటల్ని ఒక దృష్టి పెట్టి ఈ హాస్పిటల్ని ఎట్టు ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ రీవ్యాంప్ చేయాలి, దీన్ని మళ్ళీ బాగా చేయాలి. పేషెంట్స్ అందరు కూడా ఏలూరు డిస్టిక్లో ఇది పెద్ద హాస్పిటల్, ఎవరు వచ్చినా కూడా ఈ హాస్పిటల్కి వస్తారు. దీనికి ఒక హిస్టరీ ఉంది, మంచి హాస్పిటల్ అని ఒక పేరు ఉంది. ఆ పేరు లాస్ట్ ఫైవ్ ఇయర్ పైన గవర్నమెంట్లో ఈ హాస్పిటల్ అంతా కూడా ఎవరు పట్టించుకోకపోవడం వల్ల మళ్ళీ పాడై ఉంటే మేము అందరం కూడా కూర్చొని, ఎమ్మెల్యే గారు, మేము, ఆ కలెక్టర్ అందరం కూడా కూర్చొని రీవ్యాంప్ చేసి ఇప్పుడు అన్నీ కూడా ఫెసిలిటీస్ మళ్ళీ లైనప్ చేస్తున్నాం. ఇవాళ ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా మేము లైనప్ చేసేది ప్రజలు బాగుండాలి, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, ప్రజలకి ఎలాంటి సమస్య వచ్చినా కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మంచి వైద్యం దొరుకుతుందని చెప్పి ఈ ఫెసిలిటీస్ అన్ని క్రియేట్ చేస్తున్నాం. ఈ ఫెసిలిటీస్ వాడుకోండి. ఇంకా వచ్చే రోజుల్లో ఇంకా చాలా డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా వచ్చే రోజుల్లో చాలా వరకు డెవలప్మెంట్ చేస్తాం. ఎమ్మెల్యే గారు రెగ్యులర్గా హాస్పిటల్ అంటే స్పెషల్ ఇంట్రెస్ట్గా తీసుకొని చేస్తున్నారు. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఆరోగ్యం అనేది వెరీ ఇంపార్టెంట్. మనము నేను ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఏదైనా మీటింగ్లో కూడా చెప్తుంటాను, డబ్బుల కంటే ఆరోగ్యం ఇంపార్టెంట్. ఆరోగ్యంకి ఫస్ట్ ప్రయారిటీ మేము ఇస్తున్నాం. ఎక్కడికి పోయినా కూడా ఆరోగ్యంకి హాస్పిటల్ని మళ్ళీ స్ట్రీమ్ లైన్ చేసి స్ట్రీమ్ లైన్ చేసి ఇప్పుడు అందరు కూడా సూపరింటెండెంట్, డాక్టర్స్ అందరు కూడా లైనప్ చేస్తున్నాము. అందరు కూడా ఇవాళ మనకి లైనప్ చేయడానికి ఆల్మోస్ట్ ఒకటిన్నర సంవత్సరం పట్టింది హాస్పిటల్ని. సో మళ్ళీ ఈ హాస్పిటల్ కంటిన్యూస్గా మనం నడుపుకోవాలి అంటే ఒక్కటే నాయకత్వం ఉండడం వల్ల, ఒక్కటే నా ఒకటే నాయకుడు కంటిన్యూస్గా ఉండడం వల్ల మనం ఇవన్నీ సాధించగలుగుతాం. నేను మళ్ళీ మళ్ళీ ఎప్పుడు కూడా టీవీలలో అయినా కానీ, ప్రెస్లో అయినా కానీ, లేకుంటే ఎప్పుడు కూడా చెప్పేది ఏంటంటే ప్రజలందరికీ కూడా ఒక్కటే గవర్నమెంట్ ఉండడం వల్ల మనకి చేసుకుండే అభివృద్ధి, ఇప్పుడు మన గవర్నమెంట్ ప్రజల గవర్నమెంటు, ప్రజలకి ఏం కావాలో చేసే గవర్నమెంటు, అన్నీ కూడా మనము లైనప్ చేస్తున్నాం, అన్నీ సిస్టమేటిక్గా చేస్తున్నాం. మళ్ళీ ఈ సిస్టమేటిక్ చేసినాక ఒక మూడేళ్ళు నాలుగేళ్ళు మనం అన్ని సిస్టమేటిక్ చేసి ఒక లైన్లో పెట్టినాక మళ్ళీ ఏదో ఒక గవర్నమెంట్ వచ్చేసినాక వాళ్ళు పట్టించుకోకపోతే మళ్ళీ మొదటికి ప్రాబ్లం వస్తుంది. అందుకని ప్రజలు కూడా ఆలోచించాలి. ఎప్పుడు కూడా ఒక్కటే గవర్నమెంట్ని లాంగ్ టర్మ్ ఉండడం వల్ల ఒక డెవలప్మెంట్ ఏదైనా కానివ్వండి, హెల్త్ కేర్లో అయినా కానివ్వండి, స్కూల్స్లో అయినా కానివ్వండి, రోడ్స్ అయినా కానివ్వండి, ఇండస్ట్రీస్ అయినా కానివ్వండి, ప్రతి ఒక్కటి ఒక గవర్నమెంట్ కంటిన్యూస్గా ఉండడం వల్ల డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. కంటిన్యూస్గా ఇవాళ మీరు గుజరాత్ చూస్తే ఎన్నో ఏళ్ళ నుంచి ఒకటే గవర్నమెంట్ ఉండడం వల్ల గుజరాత్ ఎంతో బాగా అభివృద్ధి చెందుతుంది. అదే రకంగా మన దేశం, మన రాష్ట్రం కూడా.
అన్ని గవర్నమెంట్ హాస్పిటల్ చూసాం కానీ ఈ హాస్పిటల్ చాలా చాలా బాగుంది. మేము వచ్చినప్పుడు కూడా అనుకున్నాం అసలు చాలా ఇంత చక్కగా మెయింటైన్ చేస్తున్నారు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా. అంటే అంటే ఇలా చేయగలుగుతున్నారంటే ఈ స్టాఫ్ అందరూ కూడా చాలా కష్టపడి చేస్తేనే కదా మనకి అన్ని చేయగలుగుతారు, ఒక్కళ్ళ వల్ల అవ్వదు. ఈ గ్రూప్ ఆఫ్ స్టాఫ్ చాలా బాగా చేశారు. మేము వచ్చినప్పుడు చాలా ఆనందించాం అనమాట. ఏ హాస్పిటల్ లేని ఇదిగా ఉంది. ఈ- ఈ ఏలూరు ప్రజలకి చక్కగా యూజ్ చేసుకోవచ్చు ఈ ఫెసిలిటీస్ అన్ని కూడా. మేము అను గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్, మాకు అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఈ లైక్ అంటే ఇన్ఫెర్టిలిటీ దగ్గర నుంచి కన్సెప్షన్ నుంచి జనరల్ జీరియాట్రిక్స్ అంటాం, అంటే బిడ్డ బిడ్డ పుట్టినప్పటి నుంచి పెద్ద వయసు వారి వరకు కూడా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఈవెన్ ఆంకాలజీతో కూడా మేము టైఅప్ అయ్యాము ఇప్పుడు ఒమేగా అను హాస్పిటల్స్ అయింది. సో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి మేము కూడా ఒక ముందు అడిగేయాలనేసి, మేము ప్రజలకి కొంచెం సాయం చేయాలనేసి మా డాక్టర్లు ఇక్కడికి ఎవ్రీ ప్రతి మంగళవారము, శుక్రవారము అను హాస్పిటల్స్ నుంచి డాక్టర్స్ వచ్చి ఫెసిలిటీస్ మీరు వాడు ఉపయోగించుకోవచ్చు. ఇది మెయిన్గా ఏంటంటే కార్డియాలజీ అంటే గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, అంటే ఎవరికైనా ఛాతీ నొప్పి రాగానే, ఆయాసం రాగానే, ఇలా చేతి నొప్పులు రాగానే వెంటనే మన హాస్పిటల్కి వస్తే ఇక్కడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగానే అన్ని ఈసీజీ ఎక్కువ అన్నీ చేస్తారు. సో ఏదైనా మేజర్ ప్రాబ్లం ఉన్నప్పుడు మన హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం. కానీ ఇక్కడ చేయగలిగేవి కూడా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ కూడా అన్ని చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ చేయలేని పరిస్థితిలో మన ఒమేగా అను హాస్పిటల్స్ విజయవాడకి షిఫ్ట్ చేయటం, దానికి ప్రత్యేక అంబులెన్స్ కూడా అన్నీ మేము ఇక్కడ ఇస్తున్నాము. సో అందరూ ప్రజలందరూ కూడా ఇది వినియోగించుకుంటే బాగుంటుంది ఏలూరు ప్రజలకి. ఈవెన్ యూరాలజీ యూరాలజీ డిపార్ట్మెంట్ అంటే కిడ్నీ సమస్యలు కానీ, కిడ్నీలో రాళ్ళు ఉన్నా కానీ, మూత్ర విసర్జన ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా దానికి specialized doctor urologist M C H doctor Pavan Sai గారు వస్తున్నారు. సో వీళ్ళ సర్వీసెస్ అన్నీ ఈ ప్రజలందరూ ఉపయోగించుకోవడం, మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఎంతో కష్టపడి ఇవన్నీ కూడా చేశారు. Thank you for the government. And
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ జ్యువెలర్స్ లో Deepavali Dhanteras mega gold sale special కౌంటర్లో బంగారు ఆభరణాల విఏపై up to sixty percent offer, gold items pi reasonable offer, కాసుకు పదహారు వందల రూపాయలు తగ్గింపు, regular silver items making charges పై హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్. జాబిలమ్మ వెండిపూల వానల వెన్నెలకే వన్నె తెచ్చే వెలుగులతో ninety two point five premium silver jewellery collection పై ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్. ఈ ఆఫర్ అక్టోబర్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో కేవలం మూడు రోజులు మాత్రమే. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం. ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో bedsheets wonder expo twenty twenty five తయారీ ధరలకే అమ్మకాలు అక్టోబర్ ఆరవ తేదీ నుండి ప్రారంభం. దేశం నలుమూలల నుండి సేకరించబడిన bedsheets, blankets, quilts, mink blankets, రజాయి, divan sets, sofa sets covers, Jaipur prints, Pochampally prints మరియు వేలాది రకాల bedsheets, readymade door curtains ప్రత్యేకంగా మీకోసం. మీ చిన్నారుల కోసం ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన Motu Patlu, Doraemon, Chhota Bheem, Ben Ten printed cartoon bedsheets పై మీ ఊహకందని తగ్గింపు ధరలు. వంద రూపాయలకే నాలుగు డోర్ మ్యాట్స్, వంద రూపాయలకే మూడు పిల్లో కవర్స్, ఐదు వందల రూపాయలకే మూడు బెడ్షీట్స్, ఆరు వందల రూపాయలకే మూడు six by six bedsheets, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు nine by nine bedsheets, రెండు వందల యాభై రూపాయలకే రెండు mink blankets. Bombay Mills box item bedsheets pi flat twenty percent, thirty percent, fifty percent discount. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.